జగన్మోహన్ రెడ్డి గారిని తిడతుంది తప్పితే మీరు ఏం చేస్తున్నారు ఇసుక అయిపోయింది కదా ఉచిత ఇసుక కొండెక్కింది కదా కొండెక్కేసింది తల్లికి వందనం కింద మీద అవుతున్నారు కదా ఒక కాగితం ఇచ్చారు దాన్ని పేక పట్టుకుంటేనేమో అబ్బా తూచి అది కాదు ఇది కాదు ఇది కాదు అన్నారు ఏది కాదు కాబట్టి ఇవన్నీ ఆయన ఇది మళ్ళీ సర్కస్ గవర్నమెంట్ ఇది ఎంత సర్కస్ గవర్నమెంట్ అంటే ఆర్టీసీ ఏమో ఒక మంత్రి చూస్తాడు ఆర్టీసీ ఒక మంత్రి చూస్తాడు అతను ఆర్టీసీ గురించి మాట్లాడాడు ఇంకొక ఆయన ఇంకొక మంత్రి ఉన్నాడు ఆయన ఏమో ఆర్టీసీ గురించి ట్వీట్ చేస్తాడు ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ ఉచితం అంటాడు ముఖ్యమంత్రి కానీ రవాణా శాఖ మంత్రి కానీ ఉండదు అంటే ఇది ఒక కంగారు గవర్నమెంట్ ఎవడెవడ ఏం చేస్తున్నాడో ఎవడికి ఏంటో అర్థం కాని పరిస్థితి ఎవరి శాఖ ఏంటో తెలీదు అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అసైన్మెంట్ ల్యాండ్లని హోల్డ్ పేరుతో దోచుకున్నారు వేల ఎకరాలు దళితులు భూములు దోచుకున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక బురదసే కార్యక్రమాన్ని విషం చిమ్మే కార్యక్రమాన్ని నిన్న తీశాడు ఆయన నేను చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తాను నీ గవర్నమెంట్ నీ చేతిలో ఉంది చంద్రబాబు నాయుడు గారు ఎవరి పేరు మీద నుంచి ఎవరి పేరు మీదకి ఆ ఫీల్డ్ లో ఫ్రీ హోల్డ్ ల్యాండ్ బదిలీ అయింది ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు దళితుల భూముల్ని ఫ్రీ హోల్డ్ చేశాక బదలాయింపు చేసుకున్నాడు చేయి రుజువు చేయి నీకు చేతనైతే నీలో నిజాయితీ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మీలో నిజాయితీ ఉంటే మీలో చిత్తశుద్ధి ఉంటే నిజంగా నువ్వు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ పద్నాలుగేళ్ళ అనుభవం ఉన్నాడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దళితులకి ఇరవై సంవత్సరాల భయబడి ఎవరైతే అనుభవిస్తున్నారో ప్రభుత్వ భూమిని అసైన్మెంట్ ద్వారా ఆ వంశీకులకి లేకపోతే వారి వారసులకి ఆ భూమిని సొంత ఆస్తిగా చేసినటువంటి జీవో ప్రకారం ఆ భూమి ఎక్కడైనా ఎవరి పేరు మీదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పేరు మీద కానీ మంత్రి పేరు మీద కానీ బదలాయింపు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ బదలాయింపు అయిందా చూపించు ప్రభుత్వం మీదే కదా మీ చేతిలో ఉంది కదా ఈ తప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అసత్యాలు ఎందుకు చెప్పాలి కదా కేవలం బట్ట కాల్చి మొహం మీద వేయటం తప్పితే ఎన్నికల ముందు ఏ రకంగా అయితే విషం చిమ్మారో అదే విషం చిమ్మే కార్యక్రమాన్ని ఇంకా కొనసాగింపు తప్పితే ఎస్ మీలో కలేజా ఉంటాయి మీలో సత్తా ఉంటాయి మీలో అనుభవం ఉందని చెప్పని మీరు ఏదో అనుకుంటున్నారు కదా మీ అనుభవం ఉందే నిజమైతే ఈ సమాజం ముందు పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ దళితుల భూమి ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి బదలాయించుకున్నాడో పెట్టాలి కదా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నీ దగ్గరే ఉంది కదా నీ ప్రభుత్వమే కదా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మీ ప్రభుత్వమే కదా ఎందుకు చేయలేకపోతున్నారు ఊరికే భూములు దోచుకున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు ఆధారాలతో సహా కదా మీరు చెప్పాల్సింది ఎందుకు చెప్పలేకపోతున్నారు ఏం చేయాలి అర్థం కాదు అలా కాని హామీలు ఇదే మరి ఐదు పదుల కుర్రాడితో పోటీ పడి ఆ కుర్రా నాశనం చేయడం కోసం విషం చిమ్మి దుష్ప్రచారం చేసి జనం మెదడులోకి విషాన్ని ఎక్కించి జనాల్ని లోబర్చుకోవటం కోసం అధికారాన్ని ఏదో రకంగా సంపాదించటమే పొందటమే దిక్కుమాలిన మార్గంగా మీరు ఎంచుకుని ఈ అలవకాని ఇచ్చి వాటిని అమలు చేయలేక దిక్కులు చూడటం తప్పితే ఏముంది వాళ్ళు మీరు ముప్పై ఐదు రోజుల్లో చేస్తున్నది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ స్పై న్యూస్ లైవ్ ఛానల్